Hi my dear viewers, ఇది వచ్చేసి థర్డ్ క్లాస్లోని తెలుగు మూడవ పాఠం వచ్చేసి మంచి బాలుడు. మరి మంచి బాలుడు అనే దాని గురించి ఇది మనం తెలుసుకుందాం. మంచి బాలుడు అంటే మంచి చేసే గుణాలు కలిగి ఉన్నవాడు మంచి బాలుడు అంటాం. తలతల మిలమిల మెరిసే జోరున వర్షం కురుస్తుందన్నమాట. ఒక అందరూ వెళ్ళిపోతూ అంటారు స్కూల్ నుంచి పిల్లలు, కానీ ఒక పిల్లోడు మాత్రం ఒక ముసలావిడ గజగజ వణుకుతూ ఉంటుంది ఒక చోట. కానీ ఆ పిల్లవాడు ఆగి ఆ ముసలామెను వారి ఇంటి దగ్గరికి దిగపెట్టి రావడం ఒక మంచి పని చేశాడనమాట. అందుకు మంచి బాలుడుగా మనం చెప్పవచ్చు. ఏదైనా మంచి పని చేస్తే మంచి పిల్లాడు అంటారు, చెడు పని చేస్తే చెడ్డ పిల్లాడు అంటారు. ఇది పిల్లలు స్కూల్లో పిల్లలు గ్రహించాల్సిన అవసరం ఎంతైంది. కిలకిలలాడే అనే పాడే బాలుడు అడు అడుగులు అనపు భూమి వారు అస్సలు చూశారో లేదు, గజగజ వణికే ఒక ముసలామెను చూశారనమాట. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు, కానీ అందులో స్నేహితులారా ఆ ముసలమ్మ కూడా మరి ఎక్కడికి ఆమె ఆలోచించారా? మామయ్య కూడా ముదుసరై దూరాన్ని నెచ్చటో ఉన్నప్పుడు అనవసరపు ఆదుకొని దయతో సాయం చేద్దాం. ఒకరు ప్రతి బాలుడు తన మనము మనమున సిగ్గు చెంది అనుకున్నట్లు దుర్భరం సాయం చేసి కొరగ చెందు మన చూసి మనము. అంటే ఏదైనా మనము ఎదుటి వాళ్ళు కష్టాలు ఉన్నప్పుడు సహాయం చేయాలన్నమాట, వాళ్ళను ఆదుకోవాలన్నమాట. ఒకరోజు జోరుని వర్షం కురుస్తూ ఉందన్నమాట, నేలంతా బురదగా ఉంది. ఆ జోరుని వర్షంలో ముసలమ్మ గజగజ వణికిపోతుంది అనమాట. అప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు స్కూల్ నుంచి, పాపం ఆ పిల్లలు మాత్రం అమ్మ ఎవరికైనా అమ్మే కదా, మరి ముసలామె పాపం అందులో గజగజ వణికిపోతుంది, ఆమె కష్టాలు ఆదుకున్నామని ఆ పిల్లాడు. ఇక్కడ అర్థాలు ఉన్నాయి. వీధులు అంటే బజార్లు, జడిసి అంటే భయపడి, జనులు అంటే ప్రజలు, త్రోవ అంటే దారి, వడి అంటే వేగం, సాయం అంటే సాయం, మధుసరి మధుసరి, జాలి దయ కొని తీసుకుని, మనసు మనసును, దుర్భరు బాలం, మనుషులు మనిషి, మనుగడ జీవం జీవితం. ఇక్కడ దీన్ని రచించిన రచయిత ఎవరప్పంటే ఆలూరు బైరాగి. ఈ ఆలూరు బైరాగి ఈయన వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జన్మించాడు. ఈయన ఇరవై శతాబ్ద అగ్రశ్రేణి తెలుగు కవుల్లో ఒకరు. మానవుడి అస్తిత్వం వేదనని కవిత్వంగా వెలువరించారు. చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, అగమగీతి, దివ్య భవనం ఆయన ప్రసిద్ధ రచన అన్నమాట. బాలల కోసం ఈయన చక్కని గేయాలు రాశాడు. కేంద్ర సాహిత్య అకాడమీ కూడా ఈయనకు ఇచ్చిందంట. ఇక్కడ ఇంకోటి ఉంది, కలపండి చేయి చేయి, కలపండి చేయి చేయి కలపండి, ప్రజలు ప్ర భుజం భుజం కలపండి, చెయ్యి చెయ్యి కలపండి. ఇది రాగయుక్తంగా ఉంటుంది ఈ పాట. ప్రతి ఉపాధ్యాయుడు కూడా పిల్లల చేత పాడించి ఉపాధ్యాయుడిగా రాగితంగా పాడిస్తే ఈ పాట బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి కవి రచయిత ఎవరంటే దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఏడులో జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభైలో చని చనిపోయాడు అనమాట. ఆధునిక తెలుగు కవిత్వంలో భావ కవిత్వ యుగానికి తలుపులు తెరిచాడు. అప్పుడు ఆధునిక తెలుగు కవిత్వంలో భావ కవిత్వానికి ఈయన తలుపులు తెరిచాడు. అచ్చమైన తెలుగు కవి, అక్షర రమ్యత, భావ సౌ సౌకుమార్యం, శబ్ద సంస్కారం కృష్ణశాస్త్రి యొక్క కవిత్వ లక్షణాలు. అందుకనే వారి కవిత్వాన్ని శ్రీశ్రీ సముద్రంతో పోల్చాడు. కృష్ణపక్షం, ఊర్వశి ప్రవాసం వంటి ప్రసిద్ధ రచనలు ఈయనవి. అందుకే ఈయన పద్మభూషణ్ పురస్కారం అందుకున్నాడు. భారత ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ అవార్డును అందుకున్నాడు. ఇక్కడ బావిలో నీళ్లు, అక్బర్ గురు బీర్బల్ కథలు మీరు వినే ఉంటారు. చాలా చాలా బాగుంటాయి అక్బర్. ఇక్కడ ఒక మంత్రి ఉంటాడనమాట. ఆయన ఏ సమస్యను తెలివితేటలతో సులువుగా సంస్కరించాడు. ఆ రాజ్యంలో ఒక జమీందారు అంటాడు. అతనికి ఒక బావి అమ్మాడనమాట. జమీందారు రైతుకు బావి అమ్మాడు. రైతు బావిలో నీళ్లు తోడుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు జమీందారు వచ్చి రైతును ఆపాడు. నీకు నేను బావిని అమ్మాను, అందులో నీళ్లు కాదని అడిగాడు అన్నాడు అనమాట. నీళ్లు కావాలంటే తగిన ధనం తోడు ఇచ్చి తోడుకో అన్నాడు అనమాట. రైతు అవాక్కయ్యి కోపంతో వచ్చి వారంతా గొడవ మొదలైందనమాట. న్యాయం కోసం అక్బర్ ఆస్థానానికి చెప్పినదంతా విని బీర్బల్ వైపు చూశాడు. అప్పుడు మరి బీర్బల్ ఏం చేశాడు? రైతుని పిలిపించి, సరే నీళ్ళని తోడుకో అని వెళ్ళిపో, లేదా పెట్టినందుకు అని చెప్పాడనమాట. చాలా.